నమస్తే అండి, నేను మీ ప్రశాంతి. ఈరోజైతే బుట్ట హ్యాండ్తో బ్లౌజ్ అనేది ఫాస్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. ఫస్ట్ అయితే హ్యాండ్స్ రెడీ చేసుకుందాం. మనం ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదండి ఒరిజినల్ పీస్ అనేది, ఎంత అయితే ఎక్స్ట్రా పెట్టుకున్నామో అంతా ఇలా టక్స్ ఇచ్చుకోవాలి. ఆ టక్స్ ఎక్కడి వరకు అయితే వచ్చినాయో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్నగా ప్రిల్స్ అనేవి పెట్టుకోవాలండి నీట్గా. అటువైపు ఇటువైపు కూడా మనం ఎంతైతే ఎక్స్ట్రా పెట్టుకున్నామో క్లాత్ అనేది అంతవరకు చూడండి, ఇక్కడ టక్స్ వచ్చే వరకు ఇలా నీట్గా ప్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. ఇటువైపు పెట్టిన తర్వాత రివర్స్ చేసి ఇటువైపు కూడా పెట్టుకోవాలండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే మనం ప్రిల్స్ అనేది మన వైపు పెట్టాం కదండి. ఇక్కడ కింద వైపు మాత్రం మిషన్ పాదం వైపు పెట్టాలండి, రివర్స్లో పెట్టాలి. అప్పుడే బుట్ట అనేది నీట్గా వస్తుంది. ఇలా రివర్స్లో ప్రిల్స్ అనేవి టక్స్ వరకు ఇలా పెట్టుకోవాలి. ఇలా ప్రిల్స్ పెట్టుకున్న తర్వాత లైనింగ్ని ఒక పావు ఇంచ్ అనేది చివరన ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత ఇలా మధ్యలో చిన్నగా మార్కింగ్ చేసుకోండి, మధ్య నుంచి కుట్టుకు రావాలండి. ఇలా నీట్గా హ్యాండ్ అనేది ఒరిజినల్ పీస్ పైన పెట్టి మధ్యలో నుంచి ఇలా ఇటువైపు స్టిచ్ వేసుకున్న తర్వాత ఫస్ట్ నుంచి స్టిచ్ వేసేయండి. బొట్టు అనేది హ్యాండ్కి మధ్యలోనే రావడానికి ఇలాగ మధ్య నుంచి నేను స్టిచ్ వేసానండి. ఇప్పుడు చుట్టూరు రఫ్ కుట్ అనేది వేసేసుకోవాలి నీట్గా. ఇలా నీట్గా సమానంగా ఒరిజినల్ పీస్ని నీట్గా సర్దుకుంటూ వంకర అనేది రాకుండా బొసకలు రాకుండా ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఒరిజినల్ని లైనింగ్ని ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా జాయింట్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న పీస్ని మొత్తం నీట్గా కట్ చేసేయండి. ఇలా చుట్టూరు ఎక్స్ట్రా ఉన్న పీస్ మొత్తం నీట్గా కట్ చేసేయండి. అంతే, ఇటు కూడా ఇలా కట్ చేసేయండి. హ్యాండ్ అయిపోయిందండి. హ్యాండ్ తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకోవాలండి. బ్యాక్ పార్ట్ని కూడా సేమ్ అంతేనండి. ఇలాగా ఒరిజినల్ లైనింగ్ కలిపి ఇలా జాయిన్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నెక్ స్టిచ్ చేసిన తర్వాతనే చుట్టూరు స్టిచ్ చేయాలండి. నేనైతే అలానే చేస్తాను. ఇప్పుడు ఇటు ఇలా మొత్తం నీట్గా సమానంగా సర్దుకుంటూ ఇలా స్టిచ్ వేసుకోవాలండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న పీస్ మొత్తం నీట్గా కట్ చేసేయండి. ఎక్స్ట్రా ఏం ఉంచకూడదండి, మొత్తం నీట్గా కట్ చేసేయాలి. అంతేనండి. బ్యాక్ పార్ట్ రెడీ అయిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. తీసుకుని ఇలా ఒరిజినల్ని లైనింగ్ని నీట్గా ఇలా జాయింట్ చేసుకోవాలి.
సమానంగా సర్దుకుంటూ సాగదీయకూడదండి. సాగదీస్తే బ్లౌజ్ అనేది ఫినిషింగ్ నీట్గా రాదు. ఇలా నీట్గా సమానంగా జాయింట్ చేసుకోవాలి. రెండు పీసులు సేమ్ అలానే జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న పీస్ మొత్తం నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి నడుము పట్టి జాయిన్ చేస్తాం కదండి, దానికోసం ఇలాగా ఒక పావించ్ అనేది ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ పట్టీని బ్యాక్ పార్ట్కి ఇలా జాయిన్ చేసుకోండి. నేను పట్టీ జాయిన్ చేసిన తర్వాతే డాట్స్ అనేది వేస్తానండి. ఇలా నీట్గా జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పీస్ అనేది పక్కకు తిప్పి దానిపైన ఒక స్టిచ్ వేసేసుకోండి నీట్గా. తర్వాత రఫ్ కుట్ అనేది వేసుకోవాలండి. లూజ్గా నెంబర్ పెద్దగా పెట్టుకుని ఇలా రఫ్ కుట్టు వేసుకుని డాట్స్ కోసం సగానికి ఫోల్డ్ చేసి షోల్డర్ని సగానికి ఫోల్డ్ చేసి ఇలా మార్కింగ్ చేసుకోవాలండి. మార్కింగ్ చేసి ఆది బ్లౌజ్కి ఎంతైతే పొడవు ఉందో ఆ డాట్ పొడవు మార్కింగ్ చేసుకుని డబల్ స్టిచ్ అనేది ఇలా నీట్గా వేసుకోవాలండి. రెండు వైపులా అంతే. ఈ స్టిచ్ కూడా డబల్ స్టిచ్ ఇలా వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు షేప్ పట్టీ కోసం మనం, సారీ షేప్ పట్టీ కాదండి, డాట్స్ ఎంత పొడవు ఉన్నాయో మనం చెక్ చేస్తున్నాం. నాకైతే 2.5 ఇంచులు వెడల్పు, 2.5 ఇంచులు పొడవు వచ్చిందండి. విడత కూడా 2.5 ఇంచులకు విడత పెట్టి ఇలా 2.5 ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. హైట్ కూడా 2.5 ఇంచులు ఇలా నీట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇటువైపు 2 ఇంచులు పెట్టానండి. మనం మెయిన్ డాట్ ప్రకారం ఉన్న రెండు డాట్స్ కూడా మనం మార్కింగ్ చేసుకోవాలండి. ఆమ్ రౌండ్ వైపు 3.5 ఇంచులు మార్కింగ్ చేశానండి. ఈ మూడు మార్కింగ్ని ఇలా నీట్గా మార్కింగ్ చేసిన తర్వాత ఇంకో పార్ట్ కూడా ఇలా పైన పెట్టేసి ట్యాప్ చేసామంటే దీనిపైన కూడా మనకి మార్కింగ్స్ అనేవి లైట్గా పడతాయి. మళ్ళీ ఇలా నీట్గా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్ విధంగా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మెయిన్ డాటే కుట్టాలండి. ఇప్పుడు ఉక్స్ పట్టి వైపు మార్కింగ్ ఈ డాట్ కుట్టాలి. తర్వాత ఆమ్ రౌండ్ వైపు చివరన రఫ్ ఇచ్చేసి ఇలా నీట్గా ఒక పావు ఇంచు వెడల్పుతో కుట్టాలని. చూడండి ఎంత నీట్గా వచ్చేసినాయో. ఇప్పుడు రెండో పార్ట్ కూడా సేమ్ అంతేనండి. ఇలా మెయిన్ డాట్ స్టిచ్ చేసుకోవాలి. తర్వాత కాజా పట్టి వైపు, తర్వాత ఆమ్ రౌండ్ వైపు ఈ డాట్స్ అనేది అయిపోయినాయండి. ఇప్పుడు షేప్ పట్టి అండి. షేప్ పట్టి కోసం నేనైతే ఒరిజినల్ పీస్ ఫస్ట్ పెట్టి పైన లైనింగ్ పెడతాను. రివర్స్లో లైనింగ్ అనేది రివర్స్లో అటు ఇటు ఉండేలా పెట్టి తర్వాత వేస్ట్ క్లాత్ అనేది 2 లేయర్లు తీసుకున్నానండి. షేప్ పట్టి అనేది స్ట్రాంగ్గా ఉంటుంది, బాగుంటుంది బ్లౌజ్కి. ఇప్పుడు ఇలా స్టిచ్ వేసుకోవాలండి. తర్వాత రివర్స్ చేసి ఒరిజినల్ పీస్ పైన ఇంకో స్టిచ్ వేసుకోవాలి.
ఇలా నీట్గా స్టిచ్ వేసిన తర్వాత ఫోల్డింగ్ చేసి మళ్ళీ ఒరిజినల్ పీస్ పైన ఇంకో స్టిచ్ వేసుకోవాలి. డబల్ స్టిచ్ కింద నీట్గా కనిపిస్తుందండి షేప్ పట్టి అనేది. ఇలా సమానంగా సర్దుకుంటూ లైనింగ్ అనేది పై వైపుకి కనిపించకుండా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు చుట్టూరు ఉన్న ఎక్స్ట్రా పీస్ అంతా నీట్గా ఇలా కట్ చేసేయండి. రెండో పీస్ కూడా అంతేనండి, సేమ్ జాయిన్ చేసుకుని రివర్స్ చేసి ఒక స్టిచ్ వేసుకోవాలి. మళ్ళీ ఫోల్డింగ్ చేసి ఇంకో స్టిచ్ వేసుకుని చుట్టూరు ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా నీట్గా ఇలా కట్ చేసేయండి. షేప్ పట్టి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇన్విజిబుల్గా ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఉక్స్ పట్టి వైపు ఉన్నది తీసుకుని ఒరిజినల్ పైన ఒరిజినల్ వచ్చేటట్టు ఇలా వేయాలండి. వేసి మెయిన్ డాట్ అనేది ఫోల్డింగ్ చేసి మిషన్ పాదం వైపు పెట్టాలండి. ఇలా ఒక పావించు ఖర్చుతో నీట్గా ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు రివర్స్ చేయండి. లైనింగ్ అనేది ఒక పావించు ఫోల్డింగ్ చేసి ఇలా నీట్గా ఖర్చు పైన పెట్టి, ఖర్చు అనేది కనిపించకూడదండి. ఇలా ఫోల్డింగ్ చేసి నీట్గా సాగదీయకుండా స్టిచ్ వేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. సేమ్ రెండోది కూడా ఇలాగే రెడీ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న పీసులు ఎప్పటికప్పుడు దారాలు నీట్గా కట్ చేసేసుకోండి. ఇప్పుడు కరెక్ట్గా వచ్చిందా లేదా అని ఆది బ్లౌజ్తో ఒకసారి చెక్ చేసుకోవాలండి. నాకైతే కరెక్ట్గానే వచ్చింది. ఇప్పుడు రెండో పీస్ కూడా అలా నీట్గా రెడీ చేసుకోవాలి. మెయిన్ డాట్ అనేది ఫోల్డింగ్ చేసి మిషన్ పాదం వైపు పెట్టాలి. ఒరిజినల్ పైన ఒరిజినల్ పీస్ పెట్టి ఇలా ఒక పావించు వెడల్పుతో స్టిచ్ వేసుకోవాలి నీట్గా. ఈ పీస్ అనేది అసలు సాగదీయకూడదండి, సిల్క్ కదా, అసలు ముడతల కింద వచ్చేస్తాయి. నీట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి. అప్పుడు రివర్స్ చేసేసి లైనింగ్ పీస్ని ఇలా ఒక పావించిని ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి పైన. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీసులు నీట్గా కట్ చేసుకుని కాజా పట్టి వైపు ఇలాగ, కాజా పట్టి అనేది నేను వేరే ఏమీ కట్ చేయలేదండి. నెక్ పీస్ ఉంటుంది కదా, ఆ నెక్ పీస్ని ఇలాగా ఫోల్డింగ్ మీద ఉంటుంది కదండి, దాన్నే ఇలా జాయిన్ చేస్తాను నేను కాజా పట్టీకి. ఇలా రివర్స్ చేసి ఒక స్టిచ్ వేసుకోవాలి. ఖర్చు పైన పెట్టి ఇలా నీట్గా స్టిచ్ వేసుకుని మళ్ళీ ఇంకో స్టిచ్ వేసుకోవాలి. రివర్స్ తిప్పి ఒక పావు ఇంచు వెడల్పుతో ఇంకో స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న పీసు నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఉక్స్ పట్టి అండి. ఉక్స్ పట్టి కోసం 1.25 ఇంచు వెడల్పుతో ఒక పీస్ తీసుకున్నానండి. ఎంత హైట్ ఉంటే అంత హైటు. ఇలా చివరన ఫోల్డింగ్ చేసి ఇలా నీట్గా స్ట్రైట్గా కుట్టేసుకోవాలి. తర్వాత తిప్పి లైనింగ్ పైన నీట్గా ఇంకో స్టిచ్ వేసుకోవాలి. తర్వాత మొత్తం ఫోల్డింగ్ చేసేయాలండి. బ్యాక్ సైడ్కి ఇలా మొత్తం రివర్స్ చేసేసి నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ పైన ఒక స్టిచ్ వేయాలండి స్ట్రైట్గా.
అంతే, ఇలా నీట్గా స్టిచ్ వేస్తే అయిపోయింది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీస్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు షోల్డర్లు అనేది జాయిన్ చేసుకోవాలండి. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతో బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసి ఇలాగ డబల్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇటువైపు కూడా అంతే సేమ్. తర్వాత నెక్కకి పైపింగ్ వేయాలి కదండి. శారీలో ఈ ఫ్లవర్ అనేది కలరు ఆరెంజ్ కలర్ ఉంది, నేను ఆ పీస్ తీసుకున్నాను. ఎంత అయితే పొడవు కావాలో అన్ని పీసులు మనం జాయిన్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే ఈ పీస్కి ఒకవైపు ఫోల్డింగ్ చేయట్లేదండి, చూడండి ఎలా వేస్తానో. ఇప్పుడు మామూలుగా నెక్కకి ఈ పీస్ అనేది జాయిన్ చేసుకోవాలి. చివరన కొంచెం ఫోల్డింగ్ చేసి నీట్గా చివరి వరకు ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. ఈ షోల్డర్లు ఖర్చు అనేది బ్యాక్ పార్ట్ వైపు ఉండాలండి. ఇలా నీట్గా చుట్టూరు స్టిచ్ వేసేసుకోవాలి. మధ్యలో చిన్న టక్స్ ఇచ్చేయండి. తర్వాత థ్రెడ్ పైపింగ్ కోసం థ్రెడ్ అనేది పెట్టాలి. ఇక్కడ నేను 12వ నెంబర్ థ్రెడ్ తీసుకున్నానండి. తీసుకుని ఖర్చు మధ్యలో ఇలా పెట్టి ఫోల్డింగ్ చేసుకోవాలి నీట్గా. ఆ థ్రెడ్ ఎంత వెడల్పు అయితే ఉందో అంత వెడల్పే మనకి పైపింగ్ అనేది కనిపించాలండి. ఇలా కొంచెం కొంచెమే నీట్గా సర్దుకుంటూ ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఈ స్టిచ్ అనేది థ్రెడ్ పైన పడకుండా క్లాత్కి థ్రెడ్కి మధ్యలో పడేలాగా నీట్గా నెమ్మదిగా కుట్టుకుంటూ రావాలండి, సమానంగా సర్దుకుంటూ. ఇలా నీట్గా చివరి వరకు ఇలా ఫోల్డింగ్ చేసి చివరన ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, రివర్స్ చేశాక మనం ఇక్కడ మొత్తం మొత్తం లోపలికి ఫోల్డింగ్ చేసి ఖర్చు లోపలికి అనేది ఈ క్లాత్ని ఫోల్డింగ్ చేసి ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవచ్చండి. మనకి ఈ థ్రెడ్కి వాడే పీస్ని ఇంకో వైపు స్టిచ్ వేస్తాం కదా, ఆ పని లేకుండా ఇలాగా బ్లౌజ్ మీదే ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవచ్చు, సమానంగా వస్తుందండి. నేను ఇలానే వేస్తాను ఎక్కువ. తర్వాత హ్యాండ్స్ అనేది జాయిన్ చేసుకుందామండి. హ్యాండ్స్ ఇప్పుడు షోల్డర్ల దగ్గర నుంచి జాయిన్ చేసుకోవాలి, అప్పుడే నీట్గా వస్తాయి. ఇలా చివరి వరకు స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు అటువైపు కూడా స్టిచ్ వేసుకోండి. ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. మళ్ళీ డబల్ స్టిచ్ వేసుకోండి. రివర్స్ చేసేసి తర్వాత ఎక్స్ట్రా ఉన్న పీసులు నీట్గా కట్ చేసేయండి.
రెండో వైపు కూడా హ్యాండ్ అనేది జాయిన్ చేసేసుకుందామండి. నేను రెండు హ్యాండ్లు జాయిన్ చేసుకున్న తర్వాతే సైడ్ జాయింట్లు అనేది వేస్తానండి. ఒకేసారి నీట్గా అయిపోతుంది బ్లౌజ్ అనేది. ఇలా డబల్ స్టిచ్ కూడా వేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న పీసులు నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు సైడ్ జాయింట్ల కోసం ఆది బ్లౌజ్ తీసుకుని హ్యాండ్ ఇలా నీట్గా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర కూడా ఈ లూజ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకుని ఇక్కడ చూడండి, సైడ్ జాయింట్ చేసేప్పుడు ఈ ఖర్చులు రెండు ఇలా పై వైపుకు పట్టుకుని నీట్గా సమానంగా పట్టుకుని ఇక్కడ వరకు వచ్చే వరకు ఇలా పట్టుకుని స్టిచ్ వేసుకోవాలి. అప్పుడు ప్లస్ మార్క్ కరెక్ట్గా వస్తుందండి. లూజులు అనేవి రాకుండా సైడ్ ఖర్చులు కూడా స్ట్రైట్గా వస్తాయి. ఇప్పుడు చివరి వరకు ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఎన్ని స్టిచ్లు కావాలంటే అన్ని స్టిచ్లు ఇలా నీట్గా వేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా నీట్గా ఇలా కట్ చేసేసుకోండి. అంతే, చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు రెండో వైపు కూడా సేమ్ అంతేనండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, ఇక్కడ డాట్ లూజు కూడా ఇలా వేసుకుని మార్కింగ్ వేసుకుని ఈ ఖర్చులు అనేది పై వైపుకి ఇలా నీట్గా పట్టుకుని ఇక్కడ వరకు స్టిచ్ వేసి తర్వాత ఈ మార్కింగ్లు కూడా ఇలా పట్టుకుని సాగదీయకుండా నీట్గా ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకోవాలండి నీట్గా. అంతే అయిపోయింది. ఎక్స్ట్రా ఉన్న పీసులు నీట్గా కట్ చేసేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.